Welcome to PS VGR NEWS.
రోజు ఒక న్యూస్ వస్తూ ఉంటుంది, నన్ను అడుగుతూ ఉంటారు, ఏనా ఎక్కడ పోతున్నాడు, సైకిలా గ్లాసా, ఓపెన్గా పెట్టుకున్నాడు, ఏ ఊరు తెలియదు, ఆత్మకూర, టౌనా, సర్వేపల్ల, వెంకటగిర, ఎందుకంటే అన్ని దగ్గరలో వద్దంటుంటారు. ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించి ప్రజలందరూ మేము మోసపోయామని స్పష్టంగా ఒక క్లారిటీతో, ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు నేను 76,000 ఇళ్ళకి ప్రతి గడపకి నేను గడప గడప తిరుగుతున్నాను. మొత్తం 94,000 ఇళ్ళుంటే 76,000 ఇళ్ళకి పోయాను. చాలా స్పష్టంగా ఉన్నారు జనం, రమ్మంటున్నారు, వస్తే మేము మా చూపిస్తాం ఈసారి, మాకు అవకాశం ఇవ్వండి అని కూడా కోరుకుంటున్నారు. చీకటి రాజకీయం అంటే కదలకుండా ఫోన్లు చేయటం, స్వీట్లు పంపించడం. హిందీలో చెప్తారు, మాన్న మాన్ మే తెరా మెహమాన్, నువ్వు ఒప్పుకున్నా లేకపోయినా నేను నీ అతిథి అని. మా వాళ్ళు చెప్పారు, మేము ఇంటికి పోయేటప్పుడు స్వీట్ ప్యాకెట్లు ఉన్నాయి, ఆడ వేసేసి పోయారు. పంపి మా మనిషి ఫోన్లు చేస్తూ ఉంటారు నాయకులు, చిన్న పెద్ద. ఆయనకు అర్థం కావటం లేదు. చేసిన వాళ్ళకి కానీ స్వీట్లు పంపించిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తారు, ఇదేంద్రా మాకు సంబంధం లేదు, మాకు ఫోన్లు చేస్తారు, మాకు స్వీట్లు పంపిస్తారు, ప్రతి విషయం ప్రతి ఒక్కరూ తెలియజేస్తూ ఉంటారు. వాళ్ళ రాజకీయం అది. నేరుగా వచ్చి మొట్టుకోండి. వెంకటగిరి నియోజకవర్గానికి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిపోయేది నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి. సంవత్సరం క్రితం ఒక రకంగా గుర్తొస్తుంది, జనవరి 3వ తేదీ యాదృచ్ఛికంగా ఈరోజు అలా మనం నిలబడ్డాం. 3వ తేదీ ఆయన ఇక్కడ పంపించారు, సంవత్సరం అయింది.
ఇక్కడ ప్రజలు ప్రేమాభిమానాలు చూపించారు. జన దిగ్బంధం అయింది వెంకటగిరి టౌన్. ప్రతిపక్షం పోటీ పడి అలాంటి సభ పెట్టాలని అనుకుంటున్నారంట. చూద్దాం. దానికి ముందర బస్సు యాత్ర ద్వారా మేము రేపు నాకు తెలిసి ఆ మీటింగ్లో కూడా ఇదంతా నా జనం, నేను ఇక్కడ నియోజకవర్గ ప్రతినిధిని, పాత సామెత ఉంది కదా, సొమ్ము ఒకటిది సోకు ఒకటి, ఆ విధంగా చేసిన ఆశ్చర్యపోనక్కర్లేదు. అందరూ జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఈ కొత్త పార్టీ, సైకిలా గ్లాసా ఏదైనా ఆ నాయకులు మరీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రేపు జరగబోయేది మీరు చూస్తారు. ఈ నియోజకవర్గంలో ఈ నాయకులు ఎవరు చేశారు అనేది కాదు, దాన్ని క్లెయిమ్ చేసుకునేది ఎంతవరకు ఉంటుందో ముందు ముందు మీరే చూస్తారు. ఏదేమైనా రాష్ట్ర మొత్తం మీద సామాజిక నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ధైర్యంగా చెప్పగల ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైంది.